ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్నం 40వ వార్డులో శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ పార్టీ తీర్థం తీసుకున్నారు. కార్యకర్తలందరికీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
మా ఫ్యామిలీ మొత్తం టీడీపీలో ఉండి మేము జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలని మేము అన్నీ తీసుకున్న తర్వాత మాకు జగనన్నే ఉంటే బాగుంటుంది అనిపించేసి మేము జగనన్న నాయకత్వంలోనే వచ్చేసి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వంలో మేము అన్ని చేసుకుని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మేము రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి వెనకాల ఉంటూ మేము ఈ నాయకత్వాన్ని మేము చాలా అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాము. అన్న, మీరు మా వెనకాలే ఉంటూ మా అభివృద్ధిని మీరు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఇంకోటి కూడా ఏంటంటే అన్న, మా నాన్నగారు చెప్పేవారు రెడ్డి గారు అంటే ముస్లిమ్స్కి చాలా ఇష్టం. మా నాన్న మా తాతగారు చెప్పేవాళ్ళు రెడ్డి గారు ముస్లింని కొద్దిగా లైక్ చేస్తారా అని. మేము రెడ్డి గారికి నాకు చేస్తున్నాం, కానీ మీరు మా ముస్లిమ్స్ని కొద్దిగా గమనించి మా అభివృద్ధిని కొద్దిగా చేసుకోవాలని మా కోరికన్నా. మీరు మాకు ఏది వచ్చినా మేము ఎంత ఎక్కువ మీరు మా తోడుగా ఉండి ఈసారి మీరు మా వెనకాల ఉండాలని కోరుకుంటున్నాను.
మా భాష ఆధ్వర్యంలో దాదాపు 100కి పైచిలుకు యువతి యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడే మా భాష చెప్పాడు, జగనన్న ఇస్తున్న పథకాల పట్ల ఈరోజు ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నాము. పార్టీలకు అతీతంగా ఈరోజు మాకు పథకాలు ఇవ్వడం జరిగింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా అనేక హామీలు ఇచ్చి కూడా మాకు ఏమీ ఇవ్వలేదు. 2019 తర్వాత జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పథకాన్ని కూడా మా పిల్లలకి మాకు అందజేశారు. కాబట్టి ఈరోజు మేమంతా కూడా జగనన్నకి మద్దతుగా ఉండాలి, ఆయన ఆశీర్వదించాలి, ఆయన ఆశీర్వదించి ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళంతా కూడా పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా మా భాష చెప్పాడు, 2014 అనేక హామీలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ఏ విధంగా మోసం చేశాడో కూడా ఈరోజు మేమంతా కూడా చూసాం. కాబట్టి జగనన్న మీద ఉన్న నమ్మకంతో ఎప్పుడు పేద ప్రజలను ఆదుకుంటారు. అదేవిధంగా ఈరోజు మాకు ఇల్లు లేకపోతే మా అందరికీ ఇల్లు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నారు. మా పిల్లలు చదువుకునే దానికి ఈరోజు ఇంగ్లీష్ మీడియం కావచ్చు, అదేవిధంగా స్కూల్స్ బాగా చేయించి ఏ విధంగా కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా ఈరోజు స్కూల్స్ తయారు చేయించి మా పిల్లలు చదువుకునే దానికి వసతులు కల్పించాడు. అవన్నీ కూడా చూసాము. కాబట్టి ఈరోజు మేమంతా కూడా జగనన్న మీద అభిమానంతో ఈరోజు ఈ పార్టీలో చేరుతున్నామని చెప్పడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేదలకు అండదండగా ఉండే పార్టీ. అందుకే జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు పేదల పక్షాన మేము పోరాడుతున్నాం, తెలుగుదేశం పార్టీ పెత్తందారుల పక్షాన పోరాడుతుంది. ఈ పోరాటంలో మీరంతా కూడా మద్దతు ఇవ్వాలి. పేదల కోసం మనం అంతా కూడా కలిసి పోరాడాలి అని చెప్పి ఈరోజు జగనన్న అడగడమే కాకుండా ఈరోజు జగనన్న ఇచ్చిన పథకాలు కూడా ఏ కుటుంబం అయితే లబ్ధి చేకూరాయో ఆ కుటుంబాలంతా కూడా మీకు లబ్ధి చేకూరి ఉంటేనే ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించండి అని అడిగిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీరంతా కూడా ఆలోచించండి. ఈరోజు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి ఎవరు తీసుకుని పోయారు? ఎందుకంటే ఈరోజు కావలి నియోజకవర్గాన్ని గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండగా రామాయపట్నానికి ఫౌండేషన్ స్టోన్ మాత్రం వేశారు.
ఫిషింగ్ హార్బర్కి ఫౌండేషన్ స్టోన్ మాత్రమే వేశారు, ఎయిర్పోర్ట్కి ఫౌండేషన్ స్టోన్ మాత్రమే వేశారు. ఎక్కడ కూడా పనులు ప్రారంభించిన పరిస్థితి మనకు చూడగా. కానీ జగనన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వగానే ఆ పనులని ఫౌండేషన్ స్టోన్ చేసి ఏ విధంగా వాటిని కంప్లీట్ చేశారో కూడా ఒక్కసారి మీరు చూడాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు రామాయపట్నం ఏ విధంగా శరవేగంగా కంప్లీట్ అయిందో, ఫిషింగ్ హార్బర్ ఏ విధంగా కంప్లీట్ అవుతుందో, దానివల్ల అనుబంధ ఇండస్ట్రీస్ ఏ విధంగా వస్తున్నాయో, ఈరోజు ఇండస్ట్రీస్ వస్తే మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా వస్తాయో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గమనిస్తా ఉన్నారు. అందుకే మేమంతా కూడా అటు రామాయపట్నం, ఇటు ఫిషింగ్ హార్బర్, మన ట్రంక్ రోడ్డు, అదేవిధంగా అనేక నీటిపారుదల కాలువలు ఇవన్నీ కూడా చేసిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు పేద ప్రజలు బాగుంటే చాలు, నా అక్క చెల్లెమ్మలు బాగుంటే చాలు, వాళ్ళ పిల్లలు బాగా చదువుకుంటే చాలు, రైతాంగం పంటలు పాడి పంటలతో సుఖసంతోషాలతో ఉంటే చాలు. మా అక్క చెల్లెమ్మల కోసం కావలి నియోజకవర్గంలో 25,000 ఇళ్ల స్థలాలు ఇవ్వడం నిజంగా గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అటువంటి గొప్ప కార్యక్రమం ఈరోజు జగన్ చేస్తున్నారు. మీరు చూడండి, అక్క చెల్లెమ్మలు ఏ గ్రామానికి పోయినా ఒక స్కూల్, మీ పిల్లలు చదువుకునే స్కూల్ నాడు నేడు ద్వారా ఏ విధంగా అభివృద్ధి చెందిందో ఒకసారి చూడండి. ఈరోజు మీకు ప్రజలందరికీ కూడా గ్రామాల్లో గ్రామ స్వరాజ్యం ఉండాలని ఈరోజు సచివాలయ సిబ్బందిని నియమించి ఈరోజు సచివాలయాలు గ్రామంలో ఏ విధంగా దర్శనమిస్తున్నాయో ఒకసారి చూడండి. ఈరోజు రైతుల కోసం సబ్సిడీ కావచ్చు, పేదవాడికి సంబంధించిన భూ పరీక్షల కోసం టెస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా చేసేదానికి ఆర్బీకే సెంటర్స్ కట్టి ఏ విధంగా గ్రామాల్లో ఉన్నాయో ఒకసారి చూడండి. ఈరోజు గ్రామ ప్రజల కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం ప్రతి ఒక్క గ్రామంలో కూడా హెల్త్ సెంటర్స్ పెట్టి ఆ బిల్డింగ్స్ ఏ విధంగా కట్టాడో చూడండి. ఈరోజు కావలి పట్టణంలో ఈ రోజు ఓపెన్ చేసుకున్న గవర్నమెంట్ హాస్పిటల్ చూడండి, దాదాపు 20 కోట్లతోటి ఏ విధంగా అభివృద్ధి చేశాడో కూడా చూడండి. అదే కాదు, ఈరోజు కావలి పట్టణానికి దాదాపు దగ్గరలో 5 ఎకరాల భూమిని హాస్పిటల్కి ఇచ్చి 150 బెడ్ల హాస్పిటల్గా తీర్చిదిద్దేదానికి 80 కోట్ల రూపాయలు జగనన్న శాంక్షన్ చేయబోతున్నారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అభివృద్ధి అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ గ్రామానికి పోయినా కనిపిస్తుంది. చూడండి, ప్రతి ఒక్కరు కూడా అక్కడేమో ఈరోజు అవి చూస్తున్నారు, ఆ స్కూల్లోనే వాళ్ళ బిడ్డల్ని చదివిస్తున్నారు. కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ, వాళ్ళ పచ్చ మీడియా ఏ విధంగా పచ్చగా కాస్తున్నారు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు వస్తారు, ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఒక 2-3 నెలల ముందు వస్తారు, కలబోయే మాట చెప్తారు. గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా కలబోయే మాటలు చెప్పి మోసం చేసేదానికి అవి ఇస్తాం ఇవి ఇస్తాం, ఆనాడు 2014 600 హామీలు ఇస్తానని చెప్పి మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని గమనించండి. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీని నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించుకోండి. కాబట్టి మీరు తప్పకుండా జగనన్న కావాలా చంద్రబాబు నాయుడు కావాలా అని తప్పకుండా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని కూడా మీ అందరినీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మీకు తెలుసు, ఇప్పుడు వస్తూ ఉంటారు సీజన్ వైజ్ వచ్చేసి అది ఇది చెప్పేసి మోసం చేసేసి మాకు ఓటేయండి అని అడుగుతారు. తప్పకుండా ఆలోచించి ప్రజల కోసం కష్టపడే వ్యక్తి ఎవరు, ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరు, నిరంతరం లోకల్లో ఉండే వ్యక్తి ఎవరు, ఇక్కడ నివాసాలు ఏర్పరచుకున్న వ్యక్తి ఎవరు, ఇవన్నీ కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని తప్పకుండా జగనన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలంటే కావలి నియోజకవర్గంలో కూడా తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటూ కావలి నియోజకవర్గాన్ని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.